హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్తవారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్తే ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్న రెండు కూడా తొలిచూరు పైలు అన్నమాట. ఏంటానికి ఇంకా వారం వారం టైం అయితే ఉంది. ఒకటి 10 రోజులు, ఒకటి వారం పై టైం ఉంది. ఇవి రెండు కూడా తొలిపైలే అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలంటే అడ్రస్ గట్టా పూర్తిగా వీడియో అయితే చూడండి, క్లియర్గా చెప్తాను. రేటు గట్టా అన్నీ కూడాని. వీడియో ఎవరైనా సరే చూసే వాళ్ళు ఎవరైనా సరే తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ వెళ్తుంది, అలాగే నాకు కొంచెం బూస్టప్ కింద కూడా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సరే జత మీద తోలుకు వెళ్ళొచ్చు, లేదంటే సింగిల్గా అయినా తోలుకు వెళ్ళొచ్చు. రెండు పేర్లు కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. మొత్తం వీడియో క్లియర్గా అయితే చూసుకోండి. ఇది అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా కుయ్యేరు దగ్గర అన్నమాట ఊరొచ్చి. ఒకవేళ ఈ రెండు కలిపి జత మీద 1,90,000 అయితే చెప్తున్నారు వాళ్ళు చెప్పడం. ఒకవేళ ఎవరికైనా సరే జత మీద కావాలంటే రెండు తొలిపైలే అన్నమాట. జత మీద తోలుకు వెళ్ళొచ్చు, లేదా సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా అమ్ముతారు. ఏంటంటే ఇంకా 10 రోజులు ఒకటి, ఒక వారం ఒకటి టైం అయితే ఉన్నాయి. రెండు కూడా పైలు బాగున్నాయి అన్నమాట. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, తీసుకెళ్ళి కొని పెడతాను. కాయిదా అయితే 2,000 ఇవ్వాల్సి ఉంటుంది, ముందుగానే చెప్తున్నాను సాల్తీకి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి కొనుక్కొని తోలుకొని వెళ్ళొచ్చు. తొలుచూరు పైలు కాబట్టి వీటి పొదుగు అలాగే వీటి బాడీ లాంగ్వేజ్ని బట్టి ఎంత లేనుకున్నా క్లియర్గా అయితే ఒకవేళ 4 లీటర్ల పాలు అయితే ఇవ్వచ్చు. కానీ తొలిచూరు పైలు కాబట్టి అంత గ్యారంటీ అయితే చెప్పలేం. కానీ 3 లీటర్ల పాలు అయితే అడ్డు ఉండదు. వీటి బలానికి వీటి బాడీ స్ట్రక్చర్ని బట్టి ఎంత లేనుకున్నా 3 లీటర్లు పొద్దున 3 సాయంత్రం 3 తప్పనిసరిగా ఇస్తాయి రోజుకి 6 లీటర్లు. ఒకవేళ అంతకంటే ఎక్కువ అంటే మనం మేపడాన్ని బట్టి అలాగే వాటి కెపాసిటీని బట్టి ఉండొచ్చు, చెప్పలేము 4 కట్టేస్తాయని. 3 లీటర్లు అయితే తప్పనిసరిగా ఇస్తాయి. ఒకవేళ ఎవరికైనా సరే మంచి తొలిపైల కోసం చూస్తూ ఉంటే జత మీద తోలుకెళ్ళాలంటే మంచి ఆప్షను. ఒకవేళ మీకు ఏమన్నా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, తీసుకెళ్ళి కొని పెడతాను. చాలామంది కాల్ చేసి అయితే అడుగుతున్నారు, కానీ ఒకవేళ మీకు డైరెక్ట్ వచ్చి చూసుకుంటే గేదెలు క్లియర్గా అయితే కనిపిస్తాయి అన్నమాట. సెల్లో చూసి ఓన్లీ ఫోన్లో చేసి అడగడం కాదు, డైరెక్ట్ వచ్చి ఒకసారి చూసుకోండి, మీకు ఎంతగా అంటున్నాయి అన్నది డైరెక్ట్ వచ్చి మాట్లాడుకోండి. చూసుకున్న తర్వాత అన్ని బుడ్డ గట్ట అన్నీ ఏమన్నా ఉన్నాయా లేవా, అలాగే దారులు పట్టుకుని అన్నీ చెక్ చేసుకున్న తర్వాత తోలుకెళ్ళాలి గేదెలు. ఇప్పుడుని సెల్లో అడగడమే కాదు, ఒకవేళ డైరెక్ట్ వచ్చి చూసుకోండి. ఒకవేళ మీకు అన్నీ క్లియర్గా నచ్చినాయి అని అనిపిస్తేనే తోలుకెళ్ళచ్చు, లేకపోతే లేదు. చెప్పడం అయితే 1,90,000 అయితే చెప్తున్నారు రెండు జత మీద అన్నమాట.
మీకు ఎంతగా అంటున్నాయో దాన్ని బట్టి అడగమంటే నేనైతే అడుగుతాను. లేదా డైరెక్ట్ వచ్చి చూసుకుని బేరం ఆడుకుంటా అంటే డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు, ఏం పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో రీచ్ వెళ్తుంది. అలాగే నాకు మరిన్ని వీడియో చేయడం బూస్టప్ కింద కూడా ఉంటుంది. ఈ రెండు జత మీద ఒకవేళ నచ్చితే కనుక రెండు కలిపి నాకు వీలుగా నేను చూసినంత వరకు నాకు ఆడిని బట్టి చెప్పాలంటే రెండు కలిపి ఒక రెండు పుంజీలు చెప్పి అంటే రెండు కలిపి ఒక 1,60,000కి అయితే కొనుక్కోవచ్చు, పర్లేదు, తప్పులేదు. రెండు తొలిచూరు రూపాయలు కాబట్టి రెండో ఈతకి చాలా మంచి గేదెలు అయితే అవుతాయి, 1,00,000 పైన వస్తాయి ఒకటిని. ఇది ఓవరాల్గా వీడియో అయితే. ఒకవేళ ఎవరికైనా సరే కావాలి అంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. చాలామంది ఈ వీడియోస్ ఫొటోస్ విడిగా పర్సనల్గా కావాలంటున్నారు వాట్సాప్ ద్వారానే. ఒకవేళ మీకు అలా కావాలంటే ఛానల్లో మెంబర్షిప్ 89 రూపాయలు పెట్టి నెలకి మెంబర్షిప్ ఉంటుంది. అలా మెంబర్షిప్ తీసుకుంటే చేయగలను, లేకపోతే లేదు. ఎందుకంటే 1000-2000 మంది కాల్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా అలా అని పెట్టమంటున్నారు. ఎంతమంది కని పెడతాం ఒక మనిషి, అర్థం చేసుకోండి. ఒకవేళ మెంబర్షిప్ తీసుకుంటే ఒకవేళ ఏమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాల్సిన లేదా ఫోటోలు గట్టా పర్సనల్గా కావాల్సిన వాట్సాప్ అయితే చేయడం కుదురుతుంది. అంతేగాని డైరెక్ట్ అడిగిన ప్రతి ఒక్కరికి పెట్టాలంటే కష్టం కదా ఒకరిని, అర్థం చేసుకోండి. అలాగే ఒకవేళ మీకు ఈ వీడియో చివరిలో ఒక తొలిసూరిపై ఈయనపై అన్నాను కదా, ఈయనపై అది 93,000కి అయితే కొన్నారు కొనడమైతేని. అది కూడా చూడండి ఒకసారి ఎలా ఉందో. వీటిని దాన్ని కూడా పోల్చుకోండి ఒకవేళ కావాలంటేని. ఒక రైతు అయితే కొనుక్కున్నాడు 93,000కి. పొద్దున్న అయితే పెట్టింది అది, నిన్న ఉదయం ఈనిందనమాట. నిన్న మొన్న మేము నిన్న వెళ్ళినట్టున్నాను, అంటే నిన్న ఉదయం ఈనిందనమాట. నిన్న బేరం చేసుకుని కొనుక్కున్నాడు రైతు అయితేని 93,000కి అయితే కొనుక్కున్నాడు. ఒక పొద్దున్న పెట్టింది అది, మురిపాలు కూడా తీయలేదు అప్పటికి, ఇంకా మాయ కూడా వేయలేదు. దాన్ని బట్టి దీంట్ని పోల్చుకొని కొనుక్కోవచ్చు మీరు. దాన్ని బట్టి ఒకవేళ ఏమన్నా ఒక ఐడియా వస్తుంది అనుకుంటేని చూడండి. వీడియో పూర్తి వరకు చూస్తే దాని వీడియో కూడా ఉంటుంది లాస్ట్లోని, క్లియర్గా చూసుకొని రెండు పోల్చుకోవచ్చు మూడాటిని కూడాని. చాలా మంచి పేర్లు అనమాట ఇవి రెండు కూడాని. ఒకవేళ తొలిచూరు పేరు కోసం సింగిల్గా కావాలంటే ఒక 80,000 అలాగైతే ఇచ్చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఓవరాల్గా వీడియో అయితేని వీడియోని తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. అలాగే మన దగ్గర ఇంకొక నాలుగో ఈత గీత ఉంటుంది, 4 ఈతలు ఉంటుంది. రైతు 3 ఈతలు అంటున్నా కానీ 4 ఈతలు ఉంటుంది. కూర కొమ్ముతో కొంచెం పెద్ద కొమ్ములే. పూటకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందంట. ఏంటానికి ఇంకో 10 రోజులు టైం అయితే ఉందంట. అది ఈ గేదె వీడియో అయితే రేపైతే అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి ఒకసారి.
అవి కొంచెం వెనకాల శనకొట్టు కొంచెం పాలు తక్కువ వస్తుందంట కుడివైపుది. మిగతాదంతా పొదుగు గట్ట అంతా కూడా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది పొదుగు. గేదె అయితే కొంచెం ముదరది, 4 ఈతలు ఉంటుంది. అది చెప్పడం అయితే 90,000 అయితే 1,00,000 రూపాయలు చెప్పి 90,000కి వచ్చారంట. 85,000కి అయితే అడుగుతున్నారంట. 90,000 అయితే ఇస్తానని చెప్పారంట. ఒకవేళ కావాలంటే దాన్ని కూడా ఒకసారి లుక్ వేయచ్చు. పొద్దున్న అయితే సాయంత్రం అయితే పాలు అయితే ఇస్తుంది. వెనకాల శనకొట్టు నేను చూసినప్పుడు అయితే వెనకాల శనకొట్టు పాలు తీత పంపది, అదైతే కొంచెం పొడుగ్గా ఉంది. అటువైపు కుడిది అయితే కొంచెం ఒక రంగులు అంగుళం కురసగా అయితే ఉంది. రైతు చెప్పాడంట అది కొంచెం పాలు తక్కువ వస్తుందని, పెద్ద ఎక్కువ తేడా ఏమి ఉండదు, కొన్ని పాలు తక్కువ అయితే వస్తుందంట. మిగతా ఎదురయ్యే 4 కూడా ఇంకా మిగతా 3 నార్మల్గానే వస్తాయంట. ఆ కుడివైపుది మాత్రం అలా వస్తుందని చెప్పాడు. ఇదే నేను చెప్పిన పెయ్యి అయితేనే 92,000కి కొన్నాడు రైతు అయితేనే. అది నిన్న ఉదయమే ఈనింది, పొద్దున్న అయితే పెట్టింది. ఇంకా మాయ కూడా వెళ్ళి చూసుకోండి, ఇంకా మురిపాలు కూడా తీయలేదనమాట. దీన్ని ఆ పేర్ని ఒకసారి మీరు అంచనా అయితే వేసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే 93,000కి అయితే కొన్నాడు కొనడం. దీన్ని ఆ రెండాటిని చూసుకుని అది ఒక 80 ఏళ్ళకి వస్తాయి అనుకుంటున్నాను ఒకటిని. దీన్ని దాన్ని పోలికైతే వేసుకోవచ్చు. 13,000 డిఫరెన్స్ అయితే ఉంది. ఒకవేళ ఎవరికన్నా కావాలి పర్లేదు అనిపిస్తే తీసుకోవాలి అని అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీరైతే కాల్ చేయొచ్చు అనమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితేనే. ఒకవేళ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికన్నా మంచి తొలిసూరు పేర్ల కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అలాగే ఇందాక నేను చెప్పిన గేదె అయితే ఆ గేదె వీడియో రేపైతే అప్లోడ్ చేస్తాను. రేపు ఉదయం 8:10కి అయితే అప్లోడ్ అవుతుంది వీడియో, ఒకవేళ చూడండి. ఈ గేదె గురించి కాకుండా ఓన్లీ పాల కోసం అయితే చూస్తున్నాం అనుకున్న వాళ్ళకి అయితే పని అవుతుంది. పొద్దున్న 5 సాయంత్రం 5 తప్పనిసరిగా పాలు అయితే అవుద్దని అయితే అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాని వీడియో కూడా చూసి ఒకవేళ నచ్చితే కాల్ చేయొచ్చు. Okay friends, don't forget to subscribe my channel. Bye.